Hello friends, welcome back to our channel. Bengaluru నగరంలో సంచలనం సృష్టించిన హత్య కేసు వెలుగులోకి వచ్చింది. 29 ఏళ్ల మహిళను దారుణంగా హత్య చేసి మృతదేహాన్ని 32 ముక్కలుగా చేసి రిఫ్రిజిరేటర్లో దాచారు. ఈ హత్య 15 రోజుల క్రితం జరిగినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. నేరం జరిగిన ప్రదేశంలో పోలీసులు ఆమె ఇంటి లోపల రిఫ్రిజిరేటర్లో ఉంచిన మృతురాలు మృతదేహాన్ని కనుగొన్నారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ హత్య వెనుక ఉద్దేశం లేదా నిందితుల గురించి ఇంకా సమాచారం అందలేదు. హత్యకు గురైన బాధితురాలు ఇతర రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. అయితే ఆమె తన కుటుంబంతో కలిసి బెంగళూరులో నివసిస్తున్నట్టు బెంగళూరు పోలీస్ కమిషనర్ తెలిపారు. మృతురాలి కుటుంబ సభ్యులు ఇంటికి రావడంతో హత్య విషయం వెలుగులోకి వచ్చింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం గత కొన్ని రోజులుగా ఇంటి నుంచి దుర్వాసన వస్తోందని భవనంలోని ఇరుగు పొరుగు వారు బంధువులకు తెలిపారు. దీంతో హత్యకు గురైన యువతి తల్లి అక్క ఇంటికి వచ్చి తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళగా హత్య జరిగినట్లు గుర్తించారు. 3 నెలల క్రితమే నగరంలోని వయాలికావల్ పైప్ లైన్ రోడ్లోని వీరన్న భవన్ సమీపంలో ఇంట్లో అద్దెకు దిగినట్లు చెబుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులకు సమాచారం ఇచ్చారు స్థానికులు. దీంతో ఫోరెన్సిక్ బృందం, డాగ్ స్క్వాడ్, FSL బృందం ఘటనా స్థలానికి చేరుకుని కేసుకు సంబంధించిన సమగ్ర సమాచారం సేకరిస్తున్నారు. ఈ ఘటనపై బెంగళూరు సెంట్రల్ డివిజన్ అదనపు పోలీస్ కమిషనర్ సతీష్ మాట్లాడుతూ ఒకే వ్యక్తి ఈ హత్యకు పాల్పడ్డట్టు అనుమానిస్తున్నామన్నారు. మృతదేహం ముక్కలను సింగిల్ డోర్ ఫ్రిడ్జ్లో ఉంచారు. మృతి చెందిన మహిళ పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన మహాలక్ష్మిగా గుర్తించారు. ఇతర రాష్ట్రాల ప్రజలు ఇక్కడ స్థిరపడ్డారు. భర్త నుంచి విడిపోయిన ఆ మహిళ ఒంటరిగా జీవిస్తున్నట్టు పోలీసులు తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని పోలీసులు తెలిపారు. కాగా 2022లో ఢిల్లీలోని మెహ్రౌలీలో శ్రద్ధావాకర్ అనే బాలికను ఇదే విధంగా హత్య చేసి ఆమె శరీరాన్ని 36 ముక్కలుగా నరికివేశారు. ఆ సమయంలో మృతుడి శరీర భాగాలను మెహ్రౌలీ అడవుల్లో విసిరేసిన దారుణ ఘటన యావత్ దేశాన్ని కుదిపేసింది. కాగా ఈ కేసుపై కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర్ మాట్లాడుతూ పోలీసులు ప్రధాన నిందితుడిని గుర్తించారని, అతడి సొంత రాష్ట్రం పశ్చిమ బెంగాల్ అని అన్నారు. అలాగే పూర్తి వివరాలను దర్యాప్తు తర్వాత వెల్లడిస్తామని ఆయన చెప్పారు. అలాగే నగరంలో మహిళా భద్రత గురించి తీసుకుంటున్న చర్యల గురించి మీడియా అడిగిన ప్రశ్నకు ఆయన బదులిస్తూ ఈ విషయంలో మేము చర్యలు తీసుకుంటున్నామని, దీనిపై మేము అప్రమత్తంగా ఉన్నామని మంత్రి పేర్కొన్నారు. కాగా ఈ ఘటనపై పోలీసుల దర్యాప్తు మరింత వేగవంతంగా జరుగుతోంది. మరోవైపు ఘటనా స్థలంలో బాధితురాలు మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. అయితే స్విచ్ ఆఫ్లో ఉండడంతో ఆమె ఆఫ్ చేశారా లేదా హత్య తర్వాత నిందితులు అలా చేశారా అనే కోణంలో దర్యాప్తు జరుగుతుంది. ఆమె కాల్ రికార్డులు, సోషల్ మీడియా యాక్టివిటీ, వాట్సాప్ చాట్లను పోలీసులు సమీక్షిస్తున్నారు. తదుపరి విశ్లేషణ కోసం దానిని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపే యోచనలో ఉన్నారు. నిందితుడిని త్వరలోనే అరెస్టు చేస్తామని ఆయన అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.